తెలంగాణ మంత్రివర్గ విస్తరణ డైలీ ఎపిసోడ్గా మారింది. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్తున్నారు, వస్తున్నారు. పండగలు వస్తున్నాయి, పోతున్నాయి. మూడాలు చెదిరిపోతున్నాయి, శుభ ముహూర్తాలు కరిగిపోతున్నాయి. ఏడాది నుంచి అదే తంతు. ఇదిగో అదిగో అంటూ ఆశ పెడుతున్నారే తప్ప విస్తరణ అయ్యింది లేదు, పదవులు వచ్చింది లేదు. అయితే ఏడాది నుంచి హైకమాండ్ వాదనలు జపం చేయడానికి రీజన్ వేరే ఉందట. ఇంతకీ ఆ రీజన్ ఏంటి? కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయింది. అప్పటి నుంచి బుగ్గకారు కోసం కొందరు నేతలు కంట్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తున్నారు. రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లడం, ఏదో శుభవార్త తెస్తారని ఎదురు చూడటం, ఢిల్లీ నుంచి వచ్చి విస్తరణపై పెదవి విప్పకపోవడంతో డీలా పడిపోవడం సర్వసాధారణమైపోయింది. ఈ నిశ్శబ్ద వాతావరణంతో కొండంత ఆశ పెట్టుకున్న ఆశావాహుల గుండెలు గుబేలుమంటున్నాయి. అసలు విస్తరణ ఉంటుందా, ఉంటే ఎప్పుడుంటుంది అంటూ గుర్రుగా ఉన్నారట ఎమ్మెల్యేలు. గతేడాది డిసెంబర్ ఏడున సీఎంగా అధికార పగ్గాలు చేపట్టిన రేవంత్ రెడ్డి తనతో పాటు పదకొండు మందితో ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి కేబినెట్ విస్తరణ ఊరిస్తూనే ఉంది. నెలలు గడుస్తున్నా విస్తరణ మాత్రం జరగడం లేదు. ప్రస్తుతం రేవంత్ కేబినెట్ లో అదనంగా మరో ఆరుగురికి చోటు దక్కే అవకాశం ఉంది. ఆ ఆరు స్థానాల కోసం పదుల సార్లు అధిష్టానంతో చర్చోపచర్చలు, మంతనాలు జరిగాయి. ఏడాది పూర్తయినా అదే సాగదీత, అదే ఊరడింపు. సంక్రాంతికి అన్నారు, అంతలోనే ఉగాది తర్వాత చూద్దామన్నారు. ఇంతలోనే ఆషాఢ మాసం తెరపైకొచ్చింది. అది పోగానే లోక్సభ ఎన్నికలు అడ్డొచ్చాయి. కొత్త పీసీసీ ప్రెసిడెంట్ ఎంపిక తర్వాత విస్తరణ పక్కా అంటూ ప్రచారం జరిగింది. చెప్పినట్లుగానే పీసీసీ చీఫ్ గా మహేష్ కుమార్ గౌడ్ నియామకం పూర్తి చేసింది. ఇక అడ్డంకులన్నీ తొలగిపోయాయి. దసరా పండుగకు కొత్త మంత్రులు వస్తారని అధిష్టానం లీకులు ఇచ్చింది. కానీ ఆ లీకులకు అధిష్టానం పోకళ్లకు పొంతనలేదు. మొన్నటికి మొన్న దీపావళి పక్కా అంటూ ఓడించి ఊసురుమనిపించింది అధిష్టానం పెద్దలు. ఇంతలోనే మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలు రాగానే మళ్లీ ఢిల్లీ పెద్దలు సైలెంట్ అయ్యారు. ఆ రెండు రాష్ట్రాల ఫలితాలు వచ్చాయి, ప్రభుత్వాలు కొలువుదీరాయి. అయినా కేబినెట్ విస్తరణపై నో క్లారిటీ. మంత్రివర్గంలో చోటు కోసం చాలా మంది ఆశావాహులు కొండంత ఆశ పెట్టుకున్నారు. అందులో మాజీ మంత్రులతో పాటు సీనియర్ ఎమ్మెల్యేలు, జూనియర్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నారు. ఎవరి లెవెల్లో వారు పైరవీలు చేసుకుంటూ వస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి నుంచి అధిష్టానం వరకు విన్నపాలు చేసుకుంటున్నారు. దీంతో కేబినెట్ బెర్త్ కోసం పోటీ పడుతున్న వారి సంఖ్య భారీగానే ఉంది. మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, శ్రీహరి ముదిరాజ్, ఆది శ్రీనివాస్, వివేక్ వెంకటస్వామి, ప్రేమ్ సాగర్ రావు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వచ్చే నెల మరో ఏడు ఎమ్మెల్సీ స్థానాలు కాంగ్రెస్ కు లభించే అవకాశం ఉంది. ఎమ్మెల్సీలుగా ఎన్నికయ్యే ఒకరిద్దరు నేతలకు కూడా మంత్రివర్గంలో పదవి ఆశిస్తున్నారు. ఈ జాబితాలో షబీర్ అలీ, ఫాహీం ఖురేషీ పేర్లు వినిపిస్తున్నాయి. కేబినెట్ బెర్తులు ఆరు ఖాళీ ఉంటే పోటీ పడుతున్న నేతల సంఖ్య పదికి పైగా ఉంది. దీంతో మంత్రివర్గ విస్తరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు ఢిల్లీ పెద్దలకు బిగ్ టాస్క్ గా మారిందట. మంత్రి పదవులు ఆశిస్తున్న ఆశావాహులు పెద్ద సంఖ్యలో ఉండటంతో అధిష్టానం ఎటూ తేల్చుకోలేకపోతుందని తెలుస్తుంది.
దీనంతటికీ కారణం ఒక్కటే, అనుకున్న శాఖలు రాకున్నా, మంత్రి పదవి దక్కకున్నా అసంతృప్తి జ్వాలలు రగిలే అవకాశం ఉంది. అందుకే ఎప్పటికప్పుడు వాయిదాలు వేస్తూ వస్తుందని ఆ పార్టీ ఇన్సైడ్ టాక్. అంతేకాదు, C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, senior మంత్రుల సిఫార్సులు కూడా హైకమాండ్ కు తలనొప్పిగా మారాయంట. కొందరు కర్ణాటక కాంగ్రెస్ పెద్దలతో కూడా సిఫార్సులు చేస్తున్నారని సమాచారం. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరి రికమెండేషన్ ను పరిగణలోకి తీసుకోవాలో తెలియక హైకమాండ్ పెద్దలు అయోమయంలో పడ్డారనేది కాంగ్రెస్ సర్కిల్స్ లో వినిపిస్తున్న చర్చ. విభేదాలు, అలకలు లేకుండా సాఫీగా సాగిపోతున్న సమయంలో మంత్రివర్గ విస్తరణ చేసి లేని తలనొప్పులు తెచ్చుకోవడం ఎందుకని ఢిల్లీ పెద్దలు వాయిదాల జపం చేస్తున్నారు. మరి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడని మంత్రి పదవులు ఆశావాహులు గుర్రుగా ఉన్నారంట. మరి హైకమాండ్ ఏం చేస్తుంది? ఈసారైనా సీఎం హస్తినా టూర్ తీపి కబురుతో ముగుస్తుందా లేదో చూడాలి మరి.